హాయ్ అండి, నమస్కారం. నేను మీ డాక్టర్ హేమంత్ మల్లా అండి, హోమియో ఫిజిషియన్ అండ్ డైటీషియన్. నా దగ్గరికి చాలామంది పేషెంట్స్ వస్తున్నారు. సో diabetes ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇంట్లో ఉంటూ మనం ఫుడ్ తీసుకుంటూ ఎలా diabetes ని కంట్రోల్ చేసుకోవాలండి, సో మెడికేషన్ వాడుతున్నాము అయినా మా షుగర్ లెవెల్స్ కంట్రోల్ ఉండట్లేదు, ఏ డైట్ ఫాలో అయితే బెటర్గా ఉండిద్దని అడుగుతున్నారండి. ఏంటంటే అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన డైట్స్ ఉంటాయి. సో మెడిటేరియన్ డైట్ అని, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని, ఇలాగా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రకమైన డైట్స్ ఉంటాయండి. ముందుగా డయాబెటిక్కి అందరికీ ప్రతి ఒక్కరు చేసేటట్టుగా నార్మల్గా ఉండే డైట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏమేమి ఆహార పదార్థాలు తీసుకోవాలన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా ఏంటంటే అండి, diabetes ముందు కంట్రోల్లోనే ఉండాలంటే కార్బోహైడ్రేట్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. కార్బోహైడ్రేట్ ఫుడ్ అవాయిడ్ చేసి ఫైబర్ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ పెంచాలి. ఇది బేసిక్ థింగ్. కార్బోహైడ్రేట్ అవాయిడ్ చేయాలా, ప్రోటీన్ ఫుడ్ని, ఫైబర్ ఫుడ్ని పెంచాలి. ఈ కాన్సెప్ట్ని, ఈ ఫార్ములా ఉపయోగించి మీరు ఫుడ్ ఎలా తీసుకోవాలి ఏంటి అన్న దాని గురించి నేను ఇప్పుడు మాట్లాడతాను. ఫస్ట్ థింగ్ గురించి మనం మాట్లాడితే అండి, పొద్దున్న లెగవంగానే ఎనీథింగ్, సో టీస్, కాఫీస్ అలవాటు ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయండి, లేదా గ్రీన్ టీ, హెర్బల్ టీకి రీప్లేస్ అవ్వండి. ఎందుకు అంటున్నానంటే అండి, అందులో మీరు షుగర్ తీసుకుంటారు లేదా షుగర్ ఫ్రీ ట్యాబ్లెట్స్ వేసుకుంటారు. ఎలాగన్నా మీ బాడీలో షుగర్, ఇన్సులిన్ అనేది స్పైక్ అవుతూ ఉంటుంది. దానికన్నా అవాయిడ్ చేయండి. Herbal teas, green teas morning పూట తీసుకోవడానికి చూడండి. దాని తర్వాత ఒక 1 to 2 hours gap ఇచ్చిన తర్వాత ఒక గ్లాస్ రాగి జావ తాగడానికి చూడండి. ఒక 200 ml, 300 ml లేదా 100 ml మీ ఆకలిని బట్టి ఒక రాగి జావ తీసుకోవడానికి చూడండి. ఒక 10 to 15 minutes, సుమారు 8:30, 9 ఆ టైంకి మీరు ఏం చేస్తారంటే అండి, ఒక బౌల్ నిండుగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ పెట్టుకోండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా. ఒకరోజు ఏం చేస్తారు, క్యారెట్, బీట్రూట్, కీరా, దీంతోపాటు నట్స్, నానబెట్టిన బాదం పప్పు, sunflower seeds, watermelon seeds నానబెట్టినవి తీసుకుంటూ ఉంటారు మధ్యాహ్నం పూట. ఇంకొక రోజు ఏం చేస్తారు, ఏదైనా ఫ్రూట్ ఏదైనా తీసుకోండి, బొప్పాస్కాయని కానీ, వాటర్ మెలన్ అని కానీ, కర్బూజా కానీ, జాంకాయ కానీ, బొప్పాస్కాయ కానీ, ఇలా ఏదైనా ఫ్రూట్ తీసుకుంటూ ఉండండి. అన్నీ ఒకే రోజు కాదండి, మీకు తగ్గట్టుగా ఒక్కొక్క రోజుగా ఒక్కొక్క ఫ్రూట్ అనేది తీసుకుంటూ ఉండండి. దీంతోపాటు నట్స్ అనేది పెట్టుకుంటూ ఉండండి. అలాగా ఒక 2 12 నుంచి 1 గంట లోపు మీరు ఆహారం ఏం తీసుకుంటారంటే అండి, ఇది బేసిక్గా తీసుకోండి. ఒక ప్లేట్ని 4 ప్రపోర్షన్స్ కింద మనం తీసుకోండి. ఒక ప్లేట్ని 4 ఈక్వల్ ప్రపోర్షన్స్ కింద కట్ చేయండి. ఒక దాంట్లోని పప్పు కానీ, సో ఎర్ర కందిపప్పు కానీ, నల్ల కందిపప్పు కానీ, ఇలా కందిపప్పును రెడ్ గ్రామ్ అంటారు కదా, రెడ్ కానీ ఎల్లో కానీ, అలా కందిపప్పును కానీ, పన్నీర్ కానీ, రాజ్మా కానీ, నాన్ వెజ్ తినేవాళ్ళు ఏదైనా ఉంటే చికెన్ కానీ, సో అవి తీసుకోవడానికి చూడండి. అంటే ఒక ప్రపోర్షన్లో ప్రోటీన్ అనేది మీకు ఉండాలి. అనదర్ ప్రపోర్షన్లో ఏం చూడాలంటే ఫైబర్కి సంబంధించింది ఏదన్నా కూరగాయలండి. సో ఎనీథింగ్, ఆనపకాయని కానీ, దొండకాయ కానీ, బెండకాయ కానీ, ఏదన్నా కూర, ఏ కూరన్నా పర్లేదండి, అందులో ఫైబర్ శాతం ఎంతో కొంత ఉంటుంది. సో అది మీరు తీసుకోండి. కొద్ది ఉప్పులు, కారాలు, మసాలాలు తగ్గించండి. ఒక కప్పు రైస్, ఎందుకని కార్బోహైడ్రేట్ ఉంటుంది. ఇంకో కప్పు పెరుగు పెట్టుకోండి. పెరుగు ఏంటనేదండి, ఇది ప్రోబయోటిక్ అంటారు. అంటే ఏంటంటే గట్ హెల్త్కి చాలా వరకు ఉపయోగపడుతుంది, ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది. ఇది మధ్యాహ్నం పూట మీల్. ఇది బ్యాలెన్స్ డైట్. సో ప్రోటీన్ ఉంది, కార్బోహైడ్రేట్ ఉంది, ఫైబర్ ఉంది, ప్రోబయోటిక్ ఉంది. ఇది మధ్యాహ్నం పూట తీసుకునే ఆహారం. 4 నుంచి 5 లోపు, లేదా మీరు 2ంటికి తీసుకుంటారు కదా, తిన్న ఒక 2 అవర్స్ గ్యాప్ తర్వాత మీరు ఏం చేస్తారంటే అండి, బయట మీకు యాపిల్ సైడెడ్ వెనిగర్ అని దొరుకుతుంది. యాపిల్ సైడెడ్ వెనిగర్ని, ఎనీథింగ్ వెనిగర్, యాపిల్ సైడెడ్ వెనిగర్ని ఒక 2 కప్స్ ఒక గ్లాస్లో మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఆ వాటర్ తాగండి. దీనివల్ల మీకు ఏమవుతుందంటే అండి, షుగర్ లెవెల్ స్పైక్ అవ్వకుండా ఉంటుంది. అంటే బాడీలో షుగర్ లెవెల్ అనేది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. diabetes పేషెంట్లు అందరికీ ఎలా ఉంటుందండి, షుగర్ లెవెల్ కంట్రోల్ అవ్వకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే హెచ్చు తగ్గుల్లో ఉంటుంది. ఎప్పుడైతే ఎక్కువైపోతుందో, అంటే షుగర్ లెవెల్స్ ఎప్పుడైతే స్పైక్ అయిపోతూ ఉంటుందో, దానివల్ల ఏమవుతుందంటే ఏదో ఒక ఆర్గాన్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఏదన్నా ఆర్గాన్ అవ్వచ్చు, సో కిడ్నీ కానీ, లివర్ కానీ, ఎనీథింగ్. సో డయాబెటిక్ కాంప్లికేషన్స్లోకి వెళ్ళిపోతాయి. ఈ డయాబెటిక్ స్పైక్ అవ్వకుండా ఉండాలంటే గ్లైసిమిక్ ఇండెక్స్లో ఫుడ్ తీసుకోవాలి. Fibre food, apple cider vinegar మీరు తీసుకుంటే షుగర్ లెవెల్ స్పైక్ అవ్వకుండా ఉంటాయండి. దాని తర్వాత 7 to 8 in బిట్వీన్లో ఏదన్నా, సో మీరు ఏదైనా టిఫిన్ ప్రిఫర్ చేయడానికి చూడండి. రైస్ కన్నా 2 చపాతీ కానీ, 2 ఇడ్లీ కానీ, 2 దోశ కానీ, సో దీంతోపాటు పల్లీల చట్నీ, సో ప్రోటీన్ ఫైబర్ కూడా, ప్రోటీన్ కూడా ఉంటుంది. లేదా చపాతీ కనుక తీసుకుంటే చపాతీలోని విత్ కర్డ్లో ఏం చేస్తారు, కీరా క్యారెట్ రెండు మిక్స్ చేసుకుని, కీరా బీట్రూట్ కానీ మిక్స్ చేసుకుంటే ఒక రకమైన థిక్ దీనిలా మీకు తయారవుతుంది. చపాతీతో పాటు అది తీసుకోవడానికి చూడండి. దీనివల్ల మీకు ఏమవుతుంది, సో చపాతీలో ఉండాల్సిన కార్బోహైడ్రేట్ అందుతుంది, ప్రీబయోటిక్ అందుతుంది. దీనివల్ల మీ షుగర్ లెవెల్ అనేది స్పైక్ అవ్వకుండా ఉంటుందండి. ఎప్పుడైనా గ్లైసిమిక్ ఇండెక్స్లో ఉన్న ఫుడ్ అంటే మీరు ఏదైనా ఆహార పదార్థాలు తీసుకుంటే షుగర్ లెవెల్ ఎక్కువ అవ్వకుండా ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవాలి.
ఈ డైట్ ఫాలో అవ్వండి. ఒక 7 ఆ టైం కల్లా డైట్ అనేది పూర్తిగా మానేసేయండి. ఈలోపు మీకు ఏదైనా ఆకలి వేస్తే ఏదైనా ఫ్రూట్ తినడానికి చూడండి, లేదా వాటర్ ఎక్కువ తీసుకోవడానికి చూడండి. మీరు రోజు మొత్తం మీద ఒక 3 నుంచి 4 లీటర్లు వాటర్ తీసుకుంటూ ఉంటారు. దాంతోపాటు ఈ డైట్ మీరు కనుక ఫాలో అయితే అండి, మీ షుగర్ లెవెల్స్ చాలా వరకు కంట్రోల్ అవుతూ ఉంటాయి. Okay, thank you.